దాడి పై దాడి చేసినఎంపి డాక్టర్ బివి సత్యవతమ్మ తమ సీనియారిటీ వయస్సు మర్చిపోయి సభ్యత పక్కన పెట్టి నిన్న ఒక వేదికపై మీరు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోకపోతే అవి మరోసారి పునరావృతం అయితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని దాడిపై దాడి చేశారు ఎంపీ సత్యవతి.
రాజ్యసభ సభ్యులు YCP Uttarandhra regional coordinator Subbareddy, MP doctor సత్యవతమ్మలపై TDP నాయకులు మాజీ మంత్రి దాడి వీరభద్రరావు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఎంపీ కార్యాలయంలో మంగళవారం విలేకరుల సమావేశం ఆమె ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సత్యవతమ్మ మాట్లాడుతూ మార్కెట్ యార్డ్ కన్వెన్షన్ హాల్ నిర్మాణం పేరుతో అక్కడ స్థలాలను కొట్టేయడానికి ఎంపీ ప్రయత్నమని, వక్ర భాషతో మీరు పలికిన పలుకులు సరికాదని, మరోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే వైసీపీ నాయకులు చూస్తూ ఊరుకోరని, మీకు సరైన సమాధానం చెప్పడానికి సిద్ధమని దాడి వీరభద్రరావు చేసిన వ్యాఖ్యలను ఖండించారు ఎంపీ. పెద్దలు సుబ్బారెడ్డి ద్వారా స్వప్రయోజనాలు పొంది ఆయనను విమర్శించడం, ఎంపీ ఏమి చేసిందో తెలిసినా కూడా తెలియనట్టు నేడు ప్రశ్నించడం సమంజసమేనా అని ప్రశ్నించారు. నేను చేసిన ప్రతి పని కళ్ళ ముందే కనబడుతూ ఉంటే చూడలేని అంధులు మీరు అని అన్నారు. మీ వ్యక్తిగత స్వలాభం కోసం జరిగే అభివృద్ధిని ఆటంకపరిచి మెడికల్ కళాశాల మరో చోటికి తరలిపోవడానికి మీరు కాదా కారణం? మీ అంతరాత్మను అడగండి అని అన్నారు. శరవేగంగా జరుగుతున్న బొజ్జన్నకొండ అభివృద్ధి పనులు, కేంద్రీయ విద్యాలయం భూమి పూజ చేసుకున్న జిల్లా గ్రంథాలయం, కసింకోటలో రోడ్లు, పలు అభివృద్ధి కార్యక్రమాలు ఇవేవి మీకు కనిపించలేదా అని మీరు అంధులు కదా అని అన్నారు. 2022 మార్కెట్ యార్డ్లో రైతుల హాలు నిర్మాణానికి వారు చూపిన స్థలం సరైనది కాదు అని ఆ ప్రస్తావన అప్పుడే విరమించుకున్నాం. ఆ విషయాన్ని వ్యంగ్యంగా గతంలోనూ నిన్న కూడా మాట్లాడడం ఎంతవరకు సమంజసం, ఆధారాలు ఉన్నాయా అని అన్నారు. చర్చకు నేను సిద్ధం, మీరు సిద్ధమా అని సవాల్ విసిరారు. నిబద్ధత నిజాయితీతో పార్లమెంట్ సభ్యురాలుగా పనిచేశా. అలాంటి నన్ను, నా పనితీరును వక్రీకరించి మాట్లాడితే సమాధానం చెప్పవలసి వస్తుందని దాడిపై దాడి చేశారు ఎంపీ.
కొంత అభ్యంతరకరమైన పదజాలంతో కొన్ని వ్యాఖ్యలు చేయటం మీకు తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో మొట్టమొదటి మహిళా పార్లమెంటు సభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ఒక వైద్య వృత్తిలో ఉన్న నేను ప్రజలకు ఏదో సేవ చేయాలి, రాజకీయ పరంగా వచ్చి ఒక విద్యావంతుల రాజకీయాల్లోకి వస్తే ఒక మంచి వాతావరణంలో ప్రజలకు ప్రభుత్వ సంక్షేమం అభివృద్ధిని అందించాలనే సంకల్పంతో వచ్చిన నేపథ్యం మీ అందరికీ తెలుసు. మరి వాస్తవాలు తెలుసుకోకుండా నిజాలను వక్రీకరించి మరి ఏదో రాజకీయ ప్రయోజనం వస్తుందనో, లేదు వేదిక మీద మరి అందరూ చప్పట్లు కొట్టేస్తారనో ఒక వ్యంగ్యమైన రీతిలో ఏదో ఉద్ధరించేస్తుంది అనుకున్నాము, ఇలాగా అక్కడ కన్వెన్షన్ సెంటర్ కట్టేస్తుందా, ఈ రకమైన భాష కానీ ఆ భావజాలం కానీ ఏ రకంగా అభివృద్ధి చేశారో కనీసం అవగాహన లేకుండా మరి స్థానికంగా ఉంటూ కూడా ఇటువంటి విమర్శలు చేయటం సబబు కాదు. దయచేసి వీటిని మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి ఈరోజు మీడియా ముఖంగా కూడా మరొక్కసారి గౌరవనీయులు సీనియర్ నేతనని చెప్పుకున్నటువంటి ఆ నాయకునికి మరొక్కసారి తెలియజేస్తూ, అలాగే మరి నేనే గెలిపించాను అనుకుంటూ మరొక అనేక సందర్భాలు, ఒకటి కాదు, ఒక రాజకీయ ప్రస్థానంలో ఒక పార్టీ జెండా కింద అనేక మంది సభ్యులు, అనేక మంది నాయకులు పదవులు వచ్చినా రాకపోయినా పార్టీ మీద, పార్టీ నాయకుని మీద ఉన్నటువంటి అభిమానంతో, విశ్వాసంతో ప్రతి ఒక్కరూ తమ చేయిని అందిస్తారు అభ్యర్థి గెలుపు కోసం. అందరూ కృషి చేశారు భగవంతుని దయతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో. అప్పటికే వైద్యురాలిగా అందరి అభిమానం చూరగొన్న నేపథ్యంలో గౌరవ స్థానిక శాసనసభ్యులు ఎవరైతే అభ్యర్థులుగా ఉన్నారో వారందరూ కూడా స్థానికంగా బలమైన నాయకులైన నేపథ్యంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ మన కోసం రాజకీయాల్లోకి వచ్చారు. అనేక ఇబ్బందులు పెట్టారు ప్రతిపక్షాలు. ఆయనతో నడిచాము, మనకి మంచి చేస్తారని నమ్మి ప్రజలందరూ కూడా YSRCP పార్టీని ఒక్క అనకాపల్లి పార్లమెంటు పరిధి కాదు, అనకాపల్లి జిల్లా కాదు, విశాఖపట్నం జిల్లా కాదు, రాష్ట్రం అంతా కూడా 151 సీట్ల మెజారిటీ ఇచ్చి 25కు గాను 22 ఎంపీ సీట్లను ఇచ్చి ఆశీర్వదించారు. అందులో అందరి పాత్ర ఉంటుంది. పదే పదే నేనే గెలిపించాను, నా చెప్పు చేతల్లో ఉండాలి, నా కనుసన్నల్లోనే ఉండాలి, నేను చెప్పినట్లే చేయాలని మరి బహుశా అనుకున్నారేమో. ప్రతి ఒక్కరికి కూడా ఒక వ్యక్తిగతమైన నిర్ణయాలు ఉంటాయి. మేము కూడా 30 సంవత్సరాల నుంచి వైద్య వృత్తిలో ఉన్నాను.
అమర్నాథ్ కూడా రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు. మేము గెలిచాము, వాళ్ళే గెలిపించారు, మా మాట వినలేదు అన్న ఒక అహంభావమే కనిపించింది తప్ప మేము మనసా వాచా కర్మణ ఆయన సీనియారిటీకి పెద్దరికానికి మేము పెద్దపీట వేస్తూనే వెళ్ళాము. గౌరవంగానే మేము ఉన్నాము. కానీ మరీ దిగజారి మరీ చెప్పు చేతల్లో ఉండాల్సిన అవసరమైతే మాకు మా అధిష్టానము కల్పించలేదు, మా విజ్ఞత కల్పించలేదు, మా విద్య, మా నేపథ్యం కూడా మాకు నిర్ణయాలు తీసుకునే ఆ విజ్ఞత ఉంది. ప్రజల కోసం మంచి చేయటానికి ఆలోచన చేసే నిర్ణయం మాకుంది. అనకాపల్లిలో చేసిన అభివృద్ధి మీరు ఏదో వేదిక మీద మీరు మాట్లాడటం కాదు, ఏం చేశారని వెళ్ళి చూస్తే అర్థమవుతూ ఉంది. అక్కడ శాంతి పార్క్ ఎట్లా అభివృద్ధి చేశాము, కసింకోటలో 50 లక్షలతో అంబేద్కర్ భవనం ఎలా